హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో పెరుగన్నం ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకు గుడిలో ప్రసాదంలాగా పెడుతూ ఉంటారు కదా, సేమ్ అదే టేస్ట్ వచ్చేలాగా మనం ఈరోజు ఇంట్లో చేసి చూపించబోతున్నానండి. అందుకోసం రైస్ మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఈ వేడి మీదనే ఒక గరిటెతో ఇలా సాఫ్ట్గా అయితే స్మాష్ చేసుకోవాలండి. మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా స్మాష్ చేసుకోండి. ఈ వేడంతా తగ్గిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి పెరుగు వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలండి. నెక్స్ట్ కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందాం. మనకు మరీ గట్టిగా లేకుండా కొద్దిగా జ్యూసీ లాగా ఉండేలాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. కడాయిలోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, సన్నగా తరిగిన అల్లం, వేరుశెనగ గుళ్ళు వేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఒకటి తుంచి వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా లైట్ గోల్డ్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతా కూడా మనం పెరుగు కలిపి పెట్టుకున్న రైస్లోకి వేసేసుకుందామండి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా అంతా కూడా కలుపుకొని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, ఫ్రై చేసి పెట్టుకున్న కాజుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పెరుగన్నం అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.